Hi, నమస్తే, welcome to Pallavi T V. నేను గౌతమి. ఇప్పుడు మనం Balnagar సిగ్నల్ దగ్గర ఉన్నాం. ఇక్కడైతే ట్రాఫిక్ ఎక్కువ ఉన్న దగ్గర పోలీసులు ఎవరైతే లైసెన్స్ లేదో, ఎయిటీన్ ఇయర్స్ బిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆపి మరి ఇక్కడ లైసెన్స్ చెక్ చేయడం, ఆర్సీ చెక్ చేయడం, బైక్స్ కి దేనికైతే వాల్యుయేషన్ లేదో అవి పట్టుకుంటున్నారు. ఎప్పుడై మొన్నైతే ప్రభుత్వం ఏదైతే చెప్పిందో వాల్యుయేషన్ లేని బండ్లను, బైక్స్ ని సీజ్ చేస్తామని, అదే అనుగుణంగా ఇక్కడున్న కానిస్టేబుల్స్ అందరూ వర్క్ చేస్తున్నారు. మనం విజువల్స్ లో చూడొచ్చు, ఇక్కడ ప్రభుత్వం చెప్పిన నిబంధనలు పాటిస్తూ పోలీసులు ఎలా వర్క్ చేస్తున్నారో అనేది మనం చూడొచ్చు విజువల్స్ లో. హాయ్ సార్, నమస్తే సార్.
నమస్తే మేడం.
ఏదైతే ప్రభుత్వం అయితే చెప్పిందో లైసెన్స్ లేకపోయినా వాల్యుయేషన్ లేని బండ్లను ఇది చేస్తున్నారు, దానికి అనుగుణంగానే మేము ఇప్పుడు చూస్తున్నాం. మీరు ఇక్కడ అన్ని ట్రాఫిక్ ఆంక్షలకి అనుగుణంగా మీరు అందరినీ హెల్మెట్ లేకపోయినా వాళ్ళ ఆర్సీ లైసెన్స్ అన్ని చెక్ చేస్తున్నారు. దీని గురించి మీ ఒపీనియన్ ఏంటి అసలు?
అంటే as per the instructions of government and superior officers, actually ఏంటంటే హెవీ ఎవరైతే ట్రాఫిక్ వయలేషన్ చేస్తున్నారో వాళ్ళ యొక్క లైసెన్స్ క్యాన్సిల్ చేయడానికి ప్లస్ వెహికల్ సీజ్ చేయడానికి డైలీ Vehicle Checking చేస్తున్నాం. ఎవరైతే వయలేషన్ చేస్తారో కొత్తగా వాళ్ళ మీద కూడా చాలా ఇంపోజ్ చేసేసి వాళ్ళకి అవేర్నెస్ కూడా కల్పిస్తున్నాం. నిన్న కూడా మేము వై జంక్షన్ కాడ ప్లకార్డ్స్ పట్టుకొని ఒకటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసినాం.
ఓకే.
ఈ wrong side driving, without helmet, D D గురించి కూడా అవేర్నెస్ కలిగించడం జరిగింది. అవేర్నెస్తో పాటు డైలీ ఛాలెంజ్ కూడా వాళ్ళ మీద వయలేట్ చేసిన వాళ్ళ మీద ఇంపోజ్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఎక్కువ మనం ఇక్కడ చూసినట్టయితే ట్రిపుల్ రైడ్ వెళ్ళే వాళ్ళని కూడా మీరు ఆపేసి తీసుకుంటున్నారు. వాళ్ళకి ఎలాంటి అవేర్నెస్ ఇస్తున్నారు? ప్రభుత్వం ఇన్ని జాగ్రత్తలు చెప్తున్నా, మీరు ఎప్పటికప్పుడు ఇన్ని జాగ్రత్తలు చెప్తున్నా, కానీ బైక్ నడిపే యూత్ లో మాత్రం ఇంకా రాలేదన్నమాట తేజస్.
ఇప్పుడు జనవరి మంత్ ఏంటంటే రోడ్ సేఫ్టీ మంత్గా సెంట్రల్ గవర్నమెంట్ డిక్లేర్ చేసింది.
ఎస్.
దాంట్లో భాగంగా ఎవ్రీ డే కూడా daily two three programs awareness మీద కండక్ట్ చేయడం జరిగింది. జంక్షన్లల్లో, కాలేజీలల్లో, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లల్లో, షాపింగ్ మాల్లల్లో, ఆటో డ్రైవర్లకు అందరికి కూడా ఈ ట్రాఫిక్ మీద అవేర్నెస్ కలిగించి, నెక్స్ట్ ఏంటంటే డీడీలు కానీ వితౌట్ డిఎల్ కానీ మైనర్ డ్రైవింగ్ కానీ ఎవరైనా దొరికితే వాళ్ళకి మాకు సపరేట్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఉంది మాదాపూర్లో. ఆడికి ఆడికి పంపించి ప్రీవియస్ వీడియో చూపించి దానివల్ల ట్రాఫిక్ వయలేషన్ జరిగితే ఎటువంటి నష్టం జరుగుతున్నది కూడా వీడియోల ద్వారా కూడా ప్రదర్శించి వాళ్ళకి అవేర్నెస్ కలిగించడం జరుగుతూ ఉంది.
సిగ్నల్ జంప్ అయినప్పుడు వాళ్ళ మీద చలానాస్ ఉంటాయి, లేకపోతే మిగతా ఏమైనా చలానాస్ ఉంటే ఆన్లైన్ లో కట్టుకోవడానికి ఇస్తున్నారా, లేకపోతే ఇక్కడే ఎమ్మటే కంప్లీట్ చేశాకే వెహికల్ వదిలేస్తున్నారా?
మేడం, ఒకటి ఆ టీఎస్ ఈ ఛానల్ అని ఆన్లైన్ సైట్ ఉంటుంది, మనం కూడా ఎవరైనా చెక్ చేసుకోవచ్చు.
ఓకే.
నా బండి వెహికల్ నెంబర్ చెక్ చేసినా కానీ ఛాలన్స్ ఏమైనా పెండింగ్ ఉంటే ఆటోమేటిక్గా అది రిఫ్లెక్ట్ అవుతుంది. కిందనే ఆప్షన్ ఉంటుంది ఛానల్ కట్టుకోనికి. ఇమీడియట్లీ మనం ఒక రెండు ఛానల్స్ ఉంటే కట్టుకోవచ్చు దానికి.
వాళ్ళకైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ దాంట్లో కంప్లైంట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు సిగ్నల్ జంపింగ్ అన్నారు.
అవును.
ఇప్పుడు మా అక్కడ బాలాజీ నగర్ యూటర్న్ కాడ ఆడ ఏపీఎన్ఆర్ కెమెరాస్ ఇన్స్టాల్ చేసినాం. ఆటోమేటిక్గా నెంబర్ రికగ్నిషన్ చేస్తుంది.
ఓకే.
చేసేసి ఎవరైతే సిగ్నల్ జంప్ చేస్తున్నారో, యూటర్న్ వస్తున్నారో వాళ్ళ నెంబర్ ప్లేట్ని గుర్తించి ఆన్లైన్లో ఛానల్ జనరేట్ చేసి వాళ్ళకి మెసేజ్ పోతుంది.
ఓకే.
ఎవరైతే బండి ఓనర్ ఉన్నారో, ఎవరిపైన అయితే రిజిస్ట్రేషన్ ఉందో ఆటోమేటిక్గా ఆ ఛానల్ వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఆటోమేటిక్గా అది నడుస్తూ ఉంటుంది. అది కూడా ఆ డ్రైవ్ కూడా నడుస్తుంది.
యూత్కి ఏం చెప్పాలనుకుంటున్నారు సార్? చూస్తున్నాం చాలా మంది ర్యాష్ డ్రైవ్స్ ఇది చేసి చాలా మంది ప్రాణాలు కోల్పోయినాయి కూడా చూస్తున్నాం మనం.
అంటే జనరల్గా ఏంటంటే జనవరి నుంచి ఇప్పటి వరకు కూడా ఎయిటీన్ నుంచి థర్టీ మధ్యలో చాలామంది యూత్ యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది.
అవును.
ఒకటి ఏంటంటే ఇప్పుడు ఈ సోషల్ మీడియా అనేది బాగా యూత్ని వేధిస్తుంది. ఆ స్టంట్స్ గురించి, రీల్స్ గురించి రకరకాల విన్యాసాలు చేసి రోడ్ల మీద మిడ్ నైట్ల రింగ్ రోడ్ల మీద కూడా విన్యాసాలు చేసి ఆ వ్యూస్ గురించి అని చెప్పేసి రకరకాలుగా విన్యాసాలు చేస్తున్నాం.
అవును.
అట్లాంటి మా నోటీస్కి వస్తే ఇమీడియట్లీ వాళ్ళని నెంబర్ ట్రేస్ చేసి పట్టుకొచ్చి కేసులు కట్టి కౌన్సిలింగ్ చేయడం కూడా జరుగుతూ జరుగుతూ ఉన్నది. ఒకటి ఏంటంటే లైఫ్ అనేది వెరీ ఇంపార్టెంట్.
ఎస్
ఒకసారి నీకు యాక్సిడెంట్ అయిన తర్వాత ఒక కాలో చెయ్యి ఇరిగి పర్మనెంట్ లాస్ అయితే లైఫ్ లాంగ్ నీ ఫ్యామిలీ ఎంత బాధపడుతుంది, మీరెంత బాధపడతారు, అన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే నామ్స్ ఉన్నాయో, స్పీడ్ లిమిట్స్ ఉన్నాయో దాని ప్రకారం సేఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ అందరూ బాగుండాలని అందరికి కూడా విన్నవిస్తున్నాను.
సార్, ఇక్కడ బైక్స్ కొంతమందికి లైసెన్స్ లేకుండా వాళ్ళు వాల్యుయేషన్ లేకుండా బైక్స్ ని మీరు ఏం చేస్తున్నారు? మీరు ఆధీనంలోకి తీసుకుంటున్నారా బైక్స్ ని?
ఎవరైతే వితౌట్ డిఎల్ తోటి మైనర్స్ కూడా వెహికల్స్ నడిపేటప్పుడు బండి సీజ్ చేస్తాం.
ఎస్.
వితౌట్ డిఎల్ కింద కేసు ఇంపోజ్ చేసేసి వాళ్ళ బండ్లు డిటైన్ చేసేసి వాళ్ళ కౌన్సిలింగ్ ఉంటుంది. మన మాదాపూర్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో కౌన్సిలింగ్ అటెండ్ అయిన తర్వాత నెక్స్ట్ కోర్టుకు పోయి వాళ్ళు ఛాలెంజ్ కట్టుకున్న తర్వాత వాళ్ళకి మళ్ళీ బండి రిలీజ్ చేయడం జరుగుతుంటుంది. వాళ్ళ పేరెంట్స్కు వాళ్ళ ఎల్డర్స్ కూడా ఇన్ఫార్మ్ చేసేసి మళ్ళీ ఒకసారి అట్లాంటి కేసులో ఇన్వాల్వ్ కాకుండా వాళ్ళ కౌన్సిలింగ్ చేయడం జరుగుతూ ఉంటుంది.
ఎయిటీన్ ఇయర్స్ బిలో వాళ్ళు కూడా ఇప్పుడు చూసాము, ఎయిటీన్ ఇయర్స్ బిలో వాళ్ళకి కూడా పేరెంట్స్ బైక్స్ ఇస్తున్నారు, వెనక పేరెంట్స్ కూర్చొని బాబు డ్రైవింగ్ చేసింది కూడా చూస్తాం. వాళ్ళ అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అది ఎప్పటికైనా డేంజర్ అమ్మ, వాళ్ళ పేరెంట్స్కి డేంజరే, వాళ్ళకు కూడా డేంజరే. జనరల్గా ఏంటంటే ఆ ఏజ్ లిమిట్ ఏంటంటే బండి కంట్రోల్ చేయలేడు కాబట్టి ఎబో ఎయిటీన్ వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది.
అవును
బిలో ఎయిటీన్ వచ్చేసి బండి కంట్రోల్ చేసే పవర్ ఉండదు కాబట్టి వాళ్ళకు డ్రైవింగ్ లైసెన్స్ గవర్నమెంట్ ఇష్యూ చేస్తలేదు.
అవును
ఈవెన్ కొంతమంది ఏంటంటే పేరెంట్స్ కూడా వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు.
అవును
చిన్న చిన్న పనులకు కూరగాయలకు కానీ వెజిటేబుల్ మార్కెట్ కానీ అక్కడిక్కడ పంపించడం, స్కూల్లో పోయేటప్పుడు కూడా వాళ్ళే పిల్లలకు బండి ఇచ్చి వెనక కూర్చొని బండిని డ్రైవ్ చేపిస్తున్నారు. అది ఎప్పటికైనా డేంజర్. రోడ్డు మీకు వచ్చిన తర్వాత ఏంటంటే ఆటోమేటిక్గా ఆ అబ్బాయి కూడా లోపల ఫియర్ అనేది ఉంటుంది, నాకు డ్రైవింగ్ లైసెన్స్ లేదు.
అవును
ఇప్పుడు జంక్షన్లో మేము పోలీసులను చెక్ చేస్తున్నాం. చెక్ చేసే క్రమంలో కూడా దూరం నుంచి వచ్చేటప్పుడు అబ్జర్వ్ చేసేసి వాళ్ళు ఆటోమేటిక్గా రాంగ్ రూట్ పోనీకి, రివర్స్ పోనీకి ట్రై చేస్తారు.
అవును అవును
అట్లా చాలాసార్లు కూడా యాక్సిడెంట్లు అయినాయి, అందులో ఫ్యాటల్ అయినాయి, నాన్ ఫ్యాటల్ అయినాయి, చాలామందికి ఫ్యామిలీస్ లాస్ అయ్యారు.
అవును
కాబట్టి నేను చేసే విజ్ఞప్తి ఒకటే, ఎవరికైతే డ్రైవింగ్ లైసెన్స్ ఉంటారో, ఎవరైతే మేజర్ ఉంటారో ఆథరైజ్డ్ పర్సన్స్కి వెహికల్స్ అలౌ చేయాలి. లేకపోతే ఏంటంటే దీంట్లో ఎక్స్క్లూజివ్లీ మైనర్ దాంట్లో వాళ్ళ పేరెంట్స్ మీద కూడా యాక్షన్ ఉంటుంది. వాళ్ళ పేరెంట్స్ కూడా కోర్టుకు రావాల్సి వస్తే వాళ్ళ మీద కూడా చాలా ఉంటుంది.
Thank you so much sir. మీరు మా లాంటి వాళ్ళందరి కోసం మీ ప్రాణాలు పణం పెట్టి వర్క్ చేసిన రోజులు కూడా చాలా ఉన్నాయి.
Thank you madam.
Thank you so much. Thank you sir. చూసారు కదా, ఎయిటీన్ ఇయర్స్ బిలో వాళ్ళకి వెహికల్స్ ఇచ్చి పేరెంట్స్ నడిపించడం వల్ల కూడా పేరెంట్స్ కూడా శిక్ష ఉంటుందని చెప్పడం, ప్రభుత్వం ఏదైతే పొన్నం ప్రభాకర్ ఏదైతే చెప్పారో వాల్యుయేషన్ లేని బైక్స్ని సీజ్ చేస్తాము, మళ్ళీ అది ఇవ్వడం అనేది కుదరదు అనేది, దానికి అనుగుణంగానే ఇక్కడ ట్రాఫిక్ పోలీసులు వర్క్ చేస్తున్నారు. Thank you.